అరండల్పేట బర్త్ హెల్ప్ హాస్పిటల్లో సంతానలేమి దంపతులకు వచ్చే నెల ఒకటి నుండి ముప్పై వరకు ఉచిత కన్సల్టేషన్ సేవలు అందిస్తామని సంతాన సాఫల్య నిపుణులు డాక్టర్ హర్ష రావూరి తెలిపారు. World I V F Day Birth Help Hospital ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఉచిత సంతానలేమి పరీక్షలు, ఫీజుల్లో రాయితీ ఇస్తున్నట్లు డాక్టర్ హర్ష వెల్లడించారు. అరండల్పేట నాలుగో లైన్లోని హాస్పిటల్లో మంగళవారం ఆమె మీడియాతో మాట్లాడారు. సమాజంలో సంతానలేమి ఉన్న దంపతులకు అడ్వాన్స్ టెక్నాలజీతో కూడిన ఐవీఎఫ్ వంటి అధునాతన పద్ధతులతో సంతాన భాగ్యం కల్పించే అవకాశం ఏర్పడిందన్నారు. సంతానంలేమి దంపతులంతా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ హర్ష కోరారు.
జన్యుపరంగా ఏమైనా లోపాలున్న సంతానాన్ని కూడా మనము ముందుగానే గుర్తించి లోపాలు లేకుండా కూడా మంచి సంతానాన్ని పొందొచ్చు. ఇటువంటి విషయాలన్నీ కూడా చాలామందికి ఇంకా అవగాహన లేదు. సో ఈ చికిత్సలైన ఐవీఎఫ్ ఇంకా ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ మొదలైన అత్యాధునికమైన చికిత్సలు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రజలకు ఉన్న సందేహాలు లేదా అపోహల వల్ల ఈ చికిత్స చాలామంది ఇంకా వినియోగించుకోవట్లేదు. సో ఈ చికిత్స గురించి అవగాహన కల్పించాలి అన్న సదుద్దేశంతో ముఖ్యంగా ఈరోజు వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా మరియు మా బర్త్ హెల్ప్ హాస్పిటల్ యొక్క ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా అరండల్పేట గుంటూరులో ఉన్న బర్త్ హెల్ప్ ఐవీఎఫ్ సెంటర్లో మేము ఈ ఆగస్ట్ మొదటి తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఒక ఫ్రీ క్యాంప్ని నిర్వహిస్తున్నాం. ఈ క్యాంప్ సందర్భంగా సంతానం లేని దంపతులు ఎవరైతే హాస్పిటల్కి వస్తున్నారో వారికి ఉచిత కన్సల్టేషన్, స్కాన్ మరియు వీర్యకణాల పరీక్ష, సెమెన్ టెస్ట్తో పాటు ఒకవేళ వాళ్ళు ఐవీఎఫ్, ఐయుఐ లాంటి చికిత్సలకు కనుక ఎన్రోల్ అయ్యి ఉంటే వాళ్ళకి ఈ సందర్భంగా రాయితీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఐయుఐ, ఐవీఎఫ్ లాంటి సంతానలేమికి సంబంధించిన చికిత్సల పట్ల వాళ్ళ అపోహలు తొలగించుకొని దీని ద్వారా కలిగే సంతానం సురక్షితమే అని అర్థం చేసుకొని ఈ సంతానలేమి చికిత్సల కోసం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను.